సూర్యాపేట పట్టణంలో సెప్టెంబర్ ఐదవ తేదీన గణేష్ విగ్రహాల నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని భానుపురి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు అనంతుల కృపాకర్, ప్రధాన కార్యదర్శి రంగరాజు రుక్మారావు అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఐదవ తేదీన శుక్రవారం నాడు గణేష్ నిమజ్జన శోభాయాత్రను అత్యంత వైభవంగా శోభాయమానంగా నిర్వహించి సూర్యాపేట సద్దుల చెరువు మినీ ట్యాంక్ బండ్లో విగ్రహాలు నిమజ్జన చేయాలని పిలుపునిచ్చారు.
సూర్యాపేట పట్టణంలో సెప్టెంబర్ ఐదవ తేదీన గణేష్ విగ్రహాల నిమజ్జన కార్యక్రమం నిర్వహించాలని భానుపురి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు అనంతుల కృపాకర్, ప్రధాన కార్యదర్శి రంగరాజు రుక్మారావు అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, సూర్యాపేట పట్టణంలో దాదాపు నాలుగు వందల యాభై విగ్రహాలు ఏర్పాటు చేశారని, నవరాత్రుల పూజలు నాలుగో తారీఖుతో ముగుస్తాయని, కాబట్టి ఐదవ తేదీన శుక్రవారం నాడు గణేష్ నిమజ్జన శోభయాత్రను అత్యంత వైభవంగా శోభాయమానంగా నిర్వహించి సూర్యాపేట సద్దుల చెరువు మినీ ట్యాంక్ బండ్లో విగ్రహాల నిమజ్జనం చేయాలని పిలుపునిచ్చారు. నిమజ్జనం కార్యక్రమానికి జిల్లా కలెక్టర్, ఎస్పీ సహకారంతో పద్నాలుగు ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది సమన్వయంతో మినీ ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. కావున సూర్యాపేట పట్టణంలోని నలభై ఎనిమిదో వార్డులోని విగ్రహాలన్నీ సద్దుల చెరువులో నిమజ్జనం చేయాలని వారు తెలిపారు. వేదాంత భజన మందిరం మట్టి గణపతి పూజలు ముగిసిన తర్వాత ఊరేగింపుగా పూల సెంటర్ వద్ద శోభాయాత్ర మొదలవుతుందని వారు తెలిపారు. శోభాయాత్ర కార్యక్రమంలో సూర్యాపేట శాసనసభ్యులు, మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి, మాజీ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొంటారని వారు తెలిపారు. సూర్యాపేట పట్టణంలోని చంద్రన్నకుంట, ముత్యాలమ్మ గుడి, కృష్ణా టాకీస్ ఏరియా, సీతారామపురం, ఎన్టీఆర్ నగర్, బర్లపెంట బజార్కు చెందిన విగ్రహాలన్నీ పిఎస్ఆర్ సెంటర్ తీసుకొని వచ్చి అక్కడ నుంచి పూల సెంటర్ మీదుగా కోర్టు చౌరస్తా మీదుగా సద్దాల చెరువు వద్దకు తీసుకువచ్చి నిమజ్జనం చేయాలని వారు తెలిపారు. కొత్త బస్టాండ్ ఏరియా, కుడకుడ రోడ్, విద్యానగర్ ప్రాంతాలకు చెందిన వినాయక విగ్రహాలన్నీ ఎంజీ రోడ్డు గాంధీ విగ్రహం సెంటర్ నుంచి వాణిజ్య భవన్, రాఘవ ప్లాజ్, పిఎస్ఆర్ సెంటర్, పూల సెంటర్ మీదుగా సద్ద చెరువుకు వద్దకు తీసుకొని రావాలని చెప్పారు. సెప్టెంబర్ ఏడవ తేదీన గ్రహణం ఉందని, గ్రహణం ముందు రోజు కానీ గ్రహణం రోజు కానీ గణేష్ విగ్రహాలకు పూజలు చేయడం మంచిది కాదని చెప్పారు. కాబట్టి అందరూ ఐదవ తేదీన గణేష్ విగ్రహాల నిమజ్జనం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో భానుపురి గణేష్ ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు చలమల నరసింహ, దంతాల రాంబాబు, బైరు వెంకన్న, కార్యదర్శి గండూరి రమేష్, భువనగిరి సృజన్, కారింగుల ఉపేందర్, విహెచ్పి జిల్లా అధ్యక్షులు చేకూరి కృష్ణ, కోడి లింగయ్య, గూండా వెంకన్న, మహంకాళి సోమయ్య, బైరు విజయకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఇంకొక విషయం ఏమిటంటే, ఏడవ తేదీ నాడు గ్రహణం ఉంది. ఈ గ్రహణం కారణంగా విగ్రహాలు ఉండటానికి వీల్లేదు, విగ్రహాలకు పూజలు చేయడానికి వీల్లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పిన ప్రకారంగా ఐదవ తేదీ నాడు మీ యొక్క నిమజ్జన క్రతువును పూర్తి చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. మామూలుగా తాళ్ళగడ్డ, కస్తూరి బజార్, మామిళ్ళగడ్డ, చంద్రన్నకుంట, రాపల్లి యాభై విగ్రహాల వరకు చిన్నవి పెద్దవి ఏర్పాటైనాయి. ఇవన్నిటిని కూడా ఐదవ తేదీ నాడే నిమజ్జనం చేయవలసిందిగా కూడా మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. పత్రికా విలేకరులకు అందరికీ print media, electronic media, Bhanupuri Ganesh ఉత్సవ సమితి తరపున అందరికీ నమస్కారాలు. దేశవ్యాప్తంగా గణేష్ యొక్క నవరాత్రులు అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతోటి జరుగుతున్నాయి. అనేక ప్రాంతాలలో భారీ వర్షాలు వచ్చినప్పటికి కూడా ఈ గణేష్ ఉత్సవాలకు ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. మన సూర్యాపేట పట్టణము, ఈ పరిసర ప్రాంతాలల్లో ఈరోజు గణేష్ ఉత్సవాలలో ఎనిమిదవ రోజు. ప్రతిరోజు అనేక మంటపాల వద్ద కుంకుమ పూజలు, ఫోటో తర్వాత తీసుకున్నారు, పూజలు, గణేష్ హోమాలు, రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలతోటి కుటుంబ కుటుంబాల కాలనీలో ఉండే కుటుంబాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలలో పాల్గొంటుండ్రు.
ఆ తర్వాత తీసుకుందాం.
చాలా ఉత్సాహవంతమైనటువంటి వాతావరణంలో గతానికి భిన్నంగా ఏ బజార్లో కూడా చందాలు వసూలు చేసి విగ్రహాన్ని కొనే పరిస్థితి లేదు. ఒక్కొక్క కుటుంబంలో ఉద్యోగం వచ్చిందని, లేకపోతేనేమో అమ్మాయికి సంబంధం పెళ్లి సంబంధం కుదిరిందని, లేకపోతే పిల్లలు పుట్టిండ్రని రకరకాల సంతోషమైన కారణాల చేత ఒకే వ్యక్తి రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు పెట్టి విగ్రహాలను కొనిచ్చినటువంటి సందర్భాలు సూర్యాపేట పట్టణంలో అనేక ఉన్నాయి. అనేక విగ్రహాల దగ్గర పెద్ద ఎత్తున హోమాలు జరుగుతున్నాయి, పూజలు జరుగుతున్నాయి. నిన్ననే సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ అధికార అధికారుల్ని తీసుకొని వచ్చి అందరి అధికారులను తీసుకొని వచ్చి ఏదైతే మినీ ట్యాంక్ బండ్ సద్దరు చెరువు ఉందో అక్కడ నిమజ్జన ఏర్పాట్ల గురించి పరిశీలన చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగానే సూర్యాపేటలో తొమ్మిది రాత్రులు పూర్తి చేసుకున్న తర్వాత పదవ రోజు రేపు సెప్టెంబర్ రేపు కాక ఎల్లుండి ఐదవ తేదీ నాడు శుక్రవారం నాడు సూర్యాపేట పట్టణంలో గణేష్ నిమజ్జన శోభాయాత్ర అత్యంత వైభవంగా గత డెబ్బై నాలుగు సంవత్సరాలుగా ఏదైతే భజన మందిరం విగ్రహం ప్రారంభం చేసిండ్రో అదే పద్ధతిలో స్థానిక గణేష్ చౌరస్తా నుంచి శోభాయాత్ర ప్రారంభమవుతుంది.
పేట గణేష్ నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా సూర్యాపేటలో నెలకొల్పిన గణేష్ ఉత్సవ కమిటీ వారందరికీ కూడా విన్నవించేది ఏమిటంటే, మన సూర్యాపేట పట్టణంలో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతోటి అంత అత్యంత వైభవంగా నిర్వహించుకుంటున్న గణేష్ ఉత్సవ కమిటీ వారందరూ కూడా, వాడవాడలో నెలకొల్పిన కమిటీ వారందరూ కూడా మరి తొమ్మిది రాత్రులు పూజలు చేసి మరి పదో రోజు నిమజ్జనం చేయాలని మరి బ్రాహ్మణుల చేతనే మరి నిర్ణయించడం జరిగింది. కాబట్టి శుక్రవారం రోజని మరి తెల్లారో మర్నాడు అనకుండా మరి బుధవారం నాడు పూజలు జరిపించుకొని, బేస్తవారం నాడు పూజలు జరిపించుకొని విగ్రహాన్ని కదిలించినట్లయితే ఎలాంటి దోషం ఉండదని బ్రాహ్మణులే చెప్పడం జరిగింది.
చీరలు తీసుకురాకు, అటు ఒక కుర్చీ వేసుకోమను లింగ, అటు ఒక కుర్చీ అటు జరుగు,
కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు నాడు మన సూర్యాపేట పట్టణంలో మరి వినాయకులను అన్నీ కూడా శోభాయాత్రలో పాల్గొని ఆ రోజే నిమజ్జనం చేయాలని పదే పదే కోరుతున్నాం.
అటు ఒక కుర్చీ ఇవే
అదేవిధంగా మన సూర్యాపేట పట్టణంలో శోభాయాత్రలో మరి శాంతియుతంగా మరి.
మళ్ళీ కూర్చో, ముందర జరుగు, అవతల జరుగు.